దుర్గాప్రసాద్ రాసుకో రాసుకో. చెప్పేదరు కొన్ని యూస్ఫుల్ గూగుల్ క్రోమ్ ఎక్స్టెన్షన్స్ చెప్తాను, రాసుకో. బ్రదరు, వెబ్ బ్రౌజర్ అంటే గూగుల్ క్రోమే వాడతాం రూల్ ఏం లేదుగా, ఫైర్ ఫాక్స్ వాడచ్చు.
ఒపేరా వాడచ్చు, సఫారీ వాడచ్చు.
కరెక్ట్. అప్పుడెలా? ఇప్పుడు చెప్పబోయే ఎక్స్టెన్షన్స్ అన్ని ఎలాంటి బ్రౌజర్లైనా యూజ్ చేయొచ్చు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ని క్లిక్ చేయి. డైరెక్ట్గా computersadda.com website open అవుతుంది. ఇందులో డైరెక్ట్గా నీకు ఈ ఎక్స్టెన్షన్స్ లింక్స్ ఇచ్చాను చూడు. ఫస్ట్ బ్లాక్ బాక్స్, దాని కింద ఈ లింక్ ని క్లిక్ చేయి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ యాడ్ టు క్రోమ్ ఈ బటన్ ని క్లిక్ చేయి. ఈ బ్లాక్ బాక్స్ అనే ఎక్స్టెన్షన్ ని ఇన్స్టాల్ చేయి. దాని తర్వాత గూగుల్ అకౌంట్ ద్వారా లాగిన్ అవ్వు. చేశాను. నువ్వు ఇన్స్టాల్ చేసిన ఎక్స్టెన్షన్స్ అన్ని బ్రౌజర్లో టాప్ రైట్లో ఇక్కడ ఒక ఐకాన్ ఉందా, దీని మీద క్లిక్ చేయి. ఇన్స్టాల్ చేసిన ఎక్స్టెన్షన్స్ అన్ని ఇక్కడ లిస్ట్ లాగా డిస్ప్లే అయింది. ఇందులో బ్లాక్ బాక్స్ ఈ ఆప్షన్ క్లిక్ చేయి. చేశాను. తర్వాత ఏంటి, ఇప్పుడు నువ్వు బ్రౌజర్లో యూట్యూబ్ ఓపెన్ చేసావు, ఇక్కడ ఏదో సమ్ వీడియో ప్లే అవుతుంది, టెక్స్ట్ కూడా డిస్ప్లే అవుతుంది. ఇప్పుడు ఈ బ్లాక్ బాక్స్ అనే ఎక్స్టెన్షన్ ని సెలెక్షన్ చేయి. డైరెక్ట్ గా నీకు కావాల్సిన టెక్స్ట్ మీద ఈ విధంగా డ్రాగ్ చేయి. స్క్రీన్ షాట్ దీనికోసం మళ్ళీ ఎక్స్ట్రాగా ఎక్స్టెన్షనా చెప్పేది ఎన్రై చెప్పు. ఇప్పుడు నువ్వు ఆ పర్టికులర్ టెక్స్ట్ మీద ఇలా డ్రాగ్ చేసావు కదా, ఇప్పుడు నీ కంప్యూటర్లో ఉన్న ఏదైనా ఒక అప్లికేషన్లో నోట్ ప్యాడ్లో కావచ్చు, ఎంఎస్ వర్డ్లో కావచ్చు, ఆ ఇమేజ్ రూపంలో ఉన్న టెక్స్ట్ని నార్మల్ టెక్స్ట్గా పేస్ట్ చేయొచ్చు. అంటే వీడియో ఫార్మేట్లో ఉన్న ఆ టెక్స్ట్ అనేది ఒక నార్మల్ టెక్స్ట్గా కన్వర్ట్ చేయొచ్చు. ఓకే బెదరు. ఏయ్, ఆ బ్రౌజర్లో ఏంది అన్ని ట్యాబ్స్ ఓపెన్ చేసావు? అంటే ఒక దాంట్లో వెబ్సైట్ ఓపెన్ చేశాను, ఒక దాంట్లో జీమెయిల్ ఓపెన్ చేశాను, ఒక దాంట్లో యూట్యూబ్ ఓపెన్ చేశాను. ఎందుకు అన్ని ట్యాబ్లు? మరి ఏం చేయమంటావు, అన్ని కలిపి ఒకే ట్యాబ్లో పెడతావా? Correct. One tab extension install చేసుకో. వన్ ట్యాబ్ అని ఒక ఎక్స్టెన్షన్ ఉంది, దాని లింక్ ఇచ్చాను, డైరెక్ట్ గా క్లిక్ చేయి. ఆ ఎక్స్టెన్షన్ ని డైరెక్ట్ గా క్రోమ్ లో యాడ్ చేయి. Add to extension. Once ఆ ఎక్స్టెన్షన్ ని ఇన్స్టాల్ చేసిన తర్వాత టాప్ లెఫ్ట్ లో ఎక్స్టెన్షన్స్ ఎక్కడ ఉంటాయో తెలుసు కదా, దాని మీద క్లిక్ చేసి వన్ ట్యాబ్ అనే ఎక్స్టెన్షన్ ని క్లిక్ చేయి. ఎలో అనే ఆప్షన్ ని క్లిక్ చేయి. ఇదిగో అన్ని ట్యాబ్స్ కలిపి ఒకే ట్యాబ్ లో యాడ్ అయ్యాయి. టోటల్ గా 9 ట్యాబ్స్ ఉన్నాయి, వన్ ట్యాబ్ లో వచ్చినాయి. ఓకే, మనకు కావాల్సిన పర్టికులర్ ట్యాబ్ మీద రైట్ క్లిక్ ఇచ్చి open link in new tab అంటే సపరేట్ గా ఓపెన్ అవుతుంది. నువ్వు ఇంకా అన్ని ట్యాబ్స్ చూసుకోవాలనుకుంటే ఆ ట్యాబ్ ఐకాన్ ఉందో దాని మీద క్లిక్ చేయి. లేదు అన్ని ట్యాబ్స్ మళ్ళీ ఇండివిజువల్ గా ఓపెన్ చేయాలనుకుంటే ఇక్కడ రీస్టోర్ ఆల్ అనే ఆప్షన్ ఉందా లేదా, దీన్ని క్లిక్ చేయి. మళ్ళీ సపరేట్ బ్రౌజర్ లో నీకు అన్ని ట్యాబ్స్ ఇండివిజువల్ గా ఓపెన్ అవుతాయి. ఓకేనా? ఇప్పుడు మనం ఒక యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేస్తున్నాం అనుకుందాం. అనుకునేది ఏంది బ్రదరు, ఆల్రెడీ మెయింటైన్ చేస్తున్నాం కదా. అదే ఇప్పుడు ఒక పర్టికులర్ వీడియో యొక్క సమ్మరీ క్రియేట్ చేయొచ్చు విడ్ ర్యాపిడ్ అనే ఎక్స్టెన్షన్ ద్వారా. ఈ విడ్ ర్యాపిడ్ అనే ఒక ఎక్స్టెన్షన్ ఉండిద్ది, డైరెక్ట్ గా లింక్ ఇచ్చాను, ఆ లింక్ ని క్లిక్ చేయి. ఆ ఎక్స్టెన్షన్ ని క్రోమ్ లోకి యాడ్ చేయి, యాడ్ టు ఎక్స్టెన్షన్ ఆ బటన్ ని క్లిక్ చేయి. ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ లో ఏదైనా ఒక వీడియో ఎక్స్ లుకప్ టాపిక్ ఉంది, 20 minutes video ఉంది, ఈ వీడియోని ఓపెన్ చేయి. ఈ వీడియో అనేది ఓపెన్ చేసావు కదా, ఇప్పుడు ఈ ఎక్స్టెన్షన్ అనేది ఓపెన్ చేయి. ఇక్కడ ఐకాన్ దగ్గరికి వెళ్ళి విడ్ ర్యాపిడ్ ఈ ఎక్స్టెన్షన్ ఓపెన్ చేయి. ఈ వీడియోని ఒకసారి రీఫ్రెష్ చేయి.
ఇదిగో నీకు రైట్ సైడ్లో ఇక్కడ సమ్మరైజ్ వీడియో అనే ఆప్షన్ డిస్ప్లే అవుతుందా, దీని మీద క్లిక్ చేయి. కొంచెం టైం తీసుకొని మనకి ఆటోమేటిక్గా ఈ వీడియోలో మెయిన్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క టైమింగ్స్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఈ వీడియోలో నీకు ఎక్స్ లుకప్తో పాటు ఈ వి లుకప్, హెచ్ లుకప్, అలానే పర్సంటేజ్ వాల్యూస్, సేల్స్కి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ చెప్పాను. దానికి సంబంధించిన టైమింగ్స్ ఆటోమేటిక్గా వచ్చినాయి చూడు. పర్టికులర్గా ఆ టైం మీద క్లిక్ చేయి, డైరెక్ట్గా ఆ టైంలో వీడియో అనేది జంప్ అయ్యింది. అక్కడి నుంచి నువ్వు వీడియో చూడొచ్చు. ఇదిగో ఎక్కడ చూడు, హెచ్ లుకప్ ఏ టైం దగ్గర ఉంది, 6th minute దగ్గర నుంచి స్టార్ట్ అయింది. దాని మీద క్లిక్ చేయి, డైరెక్ట్ అక్కడి నుంచి వీడియో స్టార్ట్ అవుతుంది. అంటే నువ్వు సెలెక్ట్ చేసిన వీడియోలో టోటల్గా ఎన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి, ఏ ఏ టైమింగ్ దగ్గర ఉన్నాయి, మొత్తం ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. కావాల్సిన కాన్సెప్ట్లోకి డైరెక్ట్గా జంప్ అవ్వచ్చు. ఓకేనా? ఏరా నిన్నేం నేర్చుకోమంటున్నా, నువ్వేం చూస్తున్నావు అంటే బెదరు ఒక ఎడ్యుకేషనల్ వీడియోనే ఓపెన్ చేశాను. నాకు రైట్ సైడ్లో ఈ రికమెండేషన్ వీడియోస్లో ఇంట్రెస్ట్గా ఏవో కనిపించినాయి, అసలు వదిలేసి ఏదో చూస్తున్నావు. అంటే ఫస్ట్ అసలు నేను ఏ వీడియో ఓపెన్ చేశాను బెదరు? వామ్మో, ఒకసారి ఇటు చూడు, దీని నుంచి బయటపడడానికి ఒక ఎక్స్టెన్షన్ ఉంది, అన్హుక్. దానికి సంబంధించిన లింక్ అనేది ఇచ్చాను, డైరెక్ట్ గా క్లిక్ చేయి. యాడ్ టు క్రోమ్ అనే ఆప్షన్ ని క్లిక్ చేయి, add extension. And next Google account ద్వారా లాగిన్ అవ్వు. ఇప్పుడు నువ్వు ఫోకస్ గా ఏ వీడియో అయితే చూడాలనుకుంటున్నా ఆ వీడియో ఓపెన్ చేయి. అండ్ ముందుగానే ఏదైనా గూగుల్ అకౌంట్ ద్వారా లాగిన్ అవ్వు. ఎక్స్టెన్షన్ ఐకాన్లోకి వెళ్ళి ఆ పర్టికులర్ ఎక్స్టెన్షన్ అన్హుక్ ఎక్స్టెన్షన్ ని ఓపెన్ చేయి. ఇక్కడ అన్హుక్ అనేది ఆఫ్ లో ఉంది, ఆన్ చేయి. నీకు ప్రెజెంట్ రైట్ సైడ్ లో రికమెండేషన్ వీడియోస్ డిస్ప్లే అవుతున్నాయి కదా, ఇప్పుడు ఒకసారి బ్రౌజర్లో రీఫ్రెష్ చేయి. ఇదిగో పర్టికులర్గా నువ్వు ఏ వీడియో అయితే ఓపెన్ చేసావో ఆ వీడియో మాత్రమే డిస్ప్లే అవుతుంది. రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో ఎలాంటి రికమెండేషన్ వీడియోస్ అనేది నీకు డిస్ప్లే అవ్వవు. ఈ వీడియో కంప్లీట్ అయ్యేదాకా ఫోకస్ అంతా ఈ వీడియో మీద మాత్రమే ఉంటుంది. ఓకేనా? ఓకే బెదరు, నాకు డౌట్ ఉంది, అడుగు. ఏదైనా ఎక్స్టెన్షన్ ని ఆన్ చేయాలంటే ఈ ఐకాన్ దగ్గరికి వెళ్ళి ప్రతిసారి ఇక్కడ క్లిక్ చేయాల్సిందేనా? ఇంపార్టెంట్ ఎక్స్టెన్షన్స్ ఉంటాయి, వెంటనే సెలక్షన్ చేయాలి. అప్పుడు నువ్వు ఎక్స్టెన్షన్ పక్కనే పిన్ ఐకాన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయి. ఏదైతే నీకు ఇంపార్టెంట్ ఎక్స్టెన్షన్ అనుకుంటున్నావో ఆ పర్టికులర్ పిన్ మీద క్లిక్ చేయి. డైరెక్ట్ గా ఇక్కడ యాడ్ అవుతుంది, డైరెక్ట్ గా సెలక్షన్ చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్ లో యాడ్స్ మరీ ఎక్కువ వస్తున్నాయి బెదరు. ఆ యాడ్స్ వల్లనే కదా వాళ్ళకి మనీ జనరేట్ అయ్యేది పాపం. కరెక్టే, యాడ్స్ మరీ ఎక్కువగా ఉన్నాయి, కంటెంట్ మీద ఫోకస్ చేయలేకపోతున్నాం. నిజమా? అప్పుడు నువ్వు క్లియర్లీ రీడర్ అనే ఎక్స్టెన్షన్ ఇన్స్టాల్ చేసుకో. క్లియర్లీ రీడర్ దానికి సంబంధించిన లింక్ ఇచ్చాను కదా, ఓపెన్ చేయి. క్రోమ్ లో యాడ్ చేయి, add to Chrome, add to extension. ఏదైనా ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ చేసావు, ఇప్పుడు డైరెక్ట్ గా ఎక్స్టెన్షన్ ఓపెన్ చేయి. ఇక్కడ ఉన్న ఐకాన్ని క్లిక్ చేసి క్లియర్లీ రీడర్ ఈ ఎక్స్టెన్షన్ ని ఓపెన్ చేయి. నీకు సపరేట్ ఒక డాక్యుమెంట్ ఫార్మేట్ లో ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈజీగా చదువుకోవచ్చు. అలానే వాటి యొక్క ఫాంట్ స్టైల్స్, అలానే బ్యాక్గ్రౌండ్ థీమ్ కలర్స్ కావచ్చు, వాటి యొక్క ఫాంట్ సైజు ఈ విధంగా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఓకేనా?
Durgaprasad brother, ఇప్పుడు యూట్యూబ్లో వీడియో ఉంది కదా, అది ఒక బాటమ్ రైట్లో డిస్ప్లే అవుతుంది కదా, అవుతుంది. దానికి ఎక్స్టెన్షన్, దీనికి ఎక్స్టెన్షన్ ఎందుకు బ్రదరు? వీడియోలో మనకి బాటంలో మినీ ప్లేయర్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బాటంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు నువ్వు బ్రౌజర్ను మినిమైజ్ చేసావు అనుకో, ఆటోమేటిక్గా వీడియో కూడా హైడ్ అయిపోతుంది. మరి ఇప్పుడు పిక్చర్ అండ్ పిక్చర్ అనే ఒక ఎక్స్టెన్షన్ ఉంది, పిక్చర్ అండ్ పిక్చర్ అనే ఒక ఎక్స్టెన్షన్ ఉంది. ఆ లింక్ ఇచ్చాను, డైరెక్ట్ గా క్లిక్ చేయి. ఆ ఎక్స్టెన్షన్ ని యాడ్ చేయి, add to Chrome, add extension. ఈ ఎక్స్టెన్షన్ అనేది ఇన్స్టాల్ చేసా కదా, ఇప్పుడు ఏదైనా ఒక వీడియో అనేది ప్లే చేయి. ప్లే చేసేటప్పుడు ఆ ఎక్స్టెన్షన్ అనేది ఓపెన్ చేయి, పిక్చర్ అండ్ పిక్చర్. ఓకే, ఈ వీడియో అనేది నీకు బాటమ్ రైట్లోకి వచ్చేసింది కదా, ఈ వీడియో అనేది నీకు కావాల్సిన పొజిషన్లో పెట్టుకో. అండ్ బ్రౌజర్ని మినిమైజ్ చేసుకో. కంప్యూటర్లో నువ్వు ఎలాంటి వర్క్ అయినా చేసుకో, ఈ వీడియో అనేది నార్మల్గా ప్లే అవుతూనే ఉంటుంది. మళ్ళీ నార్మల్గా రావాలంటే బ్యాక్ టు ట్యాబ్ ఈ ఆప్షన్ని క్లిక్ చేయి, మళ్ళీ డైరెక్ట్గా యూట్యూబ్లోకి జంప్ అవుతావు. వ్యూయర్స్, ఈ వీడియోలో కంటెంట్ ఉంటేనే లైక్ చేయండి. అలానే Computers adda Shorts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thank you very much.